రాష్ట్ర వ్యాప్తంగా లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఫౌండేషన్ ప్రతినిధులు సేవా స్ఫూర్తిని చాటుతున్నారు. ప్రతి జిల్లాలో ఉన్న కోఆర్డినేటర్లు అక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యను లోకేష్ ఫౌండేషన్ టీంకి చేరవేయడంతో టీం సభ్యులతో చర్చించి ఆయా సమస్యల పరిష్కారానికి దారి చూపుతున్నారు. గాజువాక నియోజకవర్గం అరవై తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జి రాష్ట్ర లోకేష్ ఫౌండేషన్ ఆ కోఆర్డినేటర్ గోపిశెట్టి గోపి లోకేష్ టీంకి సమాచారం అందించడంతో వెంటనే స్పందించి తెలుగుదేశం పార్టీలో సీనియర్ కార్యకర్తగా పనిచేసినటువంటి అవతార పక్షవాతంతో ఇబ్బంది పడుతూ జీవనం సాగించడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ఆయనకు లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో గోపిశెట్టి గోపి, కలపాల శ్రీనివాసరావు, పద్మ, గాది జోగారావు, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన రెండు సంవత్సరాల నుంచి పారాలసిస్ స్ట్రోక్తో బాధపడతారని చెప్పి మన గోపిశెట్టి గోపి గారు చెప్పడంతో మేమంతా కూడా ఇక్కడికి వచ్చి ఒక వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి మాకు తోచిన సహాయాన్ని ఆర్థికంగా ఆయనకి అందజేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆయనకి ఆయన కుటుంబానికి మేము సహకరించి ఏదో విధంగా పార్టీ తరపు నుంచి ముందుకు తీసుకెళ్ళి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి ఆయన మేము మా లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ తరపు నుంచి ఒక మాట ఇవ్వడం జరిగింది.
జిల్లాల్లో ఎక్కడెక్కడ ఆ, ఇబ్బందులు ఉన్నాయో అన్నింటిని కూడా నోటీస్ చేసుకొని వాళ్ళకి అండగా ఉండాలనే కాన్సెప్ట్తో లోకేష్ గారిని మరింత బలపరచాలనే ఒక ఉద్దేశంతో మేము ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందండి. అయితే అదేవిధంగా ఈరోజు అరవై తొమ్మిదో వార్డు గోపిశెట్టి గోపి గారు నియో ఆ, వార్డులో ఆ, అవతారం గారు అని చెప్పి ఆయనకి పెరస పెరాలసిస్ వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆయన ఒక టీడీపీ సీనియర్ నాయకులు, ఒక గ్యాస్ బాయ్గా పనిచేసినటువంటి ఆ, నిర్వాహకులు. అతను ఈ రోజు ఇలాగా మంచన పడడం బాధాకరంగా ఉంది. దాన్ని వారిని ఎలాగైనా అండగా పెట్టు అండగా వాళ్ళకి మేము ఉండ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు లోకేష్ టీం అందరం కూడా మేము మాట్లాడుకొని ఆయనకి ఈరోజు ఆ, ధన ధనరూప సాయం చేశాం. అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి దృష్టికి, అలాగే లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయనకి మరింత ఆ, బ- ఏదైతే సదరం ఆ, దానికి ఉపయోగపడేలాగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.